మేడారంలో పూజారుల వరుస మరణాలు కలవరపెడుతున్నాయి. మొన్న సమ్మక్క పూజారి అనారోగ్యంతో మృతి చెందగా తాజాగా సారలమ్మ పూజారి మృతి చెందడం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. ఈ విషయం తెలిసిన వెంటనే దిగ్భ్రాంతికి లోనైన మంత్రి సీతక్క మృతుల కుటుంబాలను ఫోన్లో పరామర్శించారు. మిగిలిన పూజారుల ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీశారు. సమ్మక్క సారక్క దేవతలు కొలువు తీరిన ములుగు జిల్లా మేడారంలో విషాదం చోటు చేసుకుంది. సారలమ్మ పూజారి కాకా సంపత్ అనారోగ్యంతో మరణించారు. కన్నేపల్లి గ్రామానికి చెందిన సంపత్ కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. చికిత్స తీసుకుంటున్నారు ఆయన. అయితే సంపత్ ఆరోగ్య పరిస్థితి విషమించడంతో మరణించారు. వారం రోజుల క్రితం సమ్మక్క పూజారి ముత్తయ్య అనారోగ్యంతో మరణించారు. వరుస మరణాల నేపథ్యంలో విషాద ఛాయలు అలుముకున్నాయి అక్కడ. ఈ విషయం తెలిసిన వెంటనే మంత్రి సీతక్క దిగ్భ్రాంతికి లోనయ్యారు. మృతుడి కుటుంబ సభ్యులతో ఫోన్లో పరామర్శించి మాట్లాడారు. మిగిలిన పూజారుల ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. అనారోగ్య సమస్యలు ఉన్న వారిని వెంటనే మెరుగైన వైద్యం అందించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు ఆమె. మేడారంలో పూజారుల వరుస మరణాలు కలవరపెడుతున్నాయి. మొన్న సమ్మక్క పూజారి అనారోగ్యంతో మృతి చెందగా తాజాగా సారలమ్మ పూజారి మృతి చెందడం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. ఈ విషయం తెలిసిన వెంటనే దిగ్భ్రాంతికి లోనైన మంత్రి సీతక్క మృతుల కుటుంబాలను ఫోన్లో పరామర్శించారు. మిగిలిన పూజారుల ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీశారు. సమ్మక్క సారక్క దేవతలు కొలువు తీరిన ములుగు జిల్లా మేడారంలో విషాదం చోటు చేసుకుంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.